Welcome to Sakshi three T V news. Shri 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 Renuka Yellamma తల్లి దేవాలయం నలభై నాలుగవ వార్షికోత్సవం చండీ యాగం.
కర్నూలు నగర శివారులోని వీకర్ సెక్షన్ కాలనీ నందు గల శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం పునర్నిర్మాణానికి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం నలభై నాలుగవ వార్షికోత్సవం మరియు చండీయాగ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు చిన్నచంద్ర రాజు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలుస్తూ సంరక్షిస్తూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి అనుగ్రహిస్తుందని, అదేవిధంగా భక్తుల సహాయ సహకారాలతో నేడు అంగరంగ వైభవంగా నూతన దేవాలయ నిర్మాణ మహోత్సవ కార్యక్రమం అలాగే భూమి పూజ కార్యక్రమం మహోత్సవం అతిథుల చేతుల మీదుగా నిర్వహించుకోవడం జరిగిందని ఆనందంగా ఉందని తెలియజేశారు. ఇదే విధంగా ఆలయ పూర్తి నిర్మాణంలో భక్తులు విడివిడిగా సహాయ సహకారాలు అందించి తోడ్పడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పరిషత్ రాష్ట్ర నాయకులు నందిరెడ్డి సాయిరెడ్డి, డిప్యూటీ మేయర్ రేణుక, వైసీపీ నాయకులు హనుమంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మళ్ళీ కొంచెం ఇట్లా.
Show show slow slow
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇంటర్సెక్షన్ కాలనీలో ఎల్లమ్మ తల్లి దేవస్థానం ఆలయ గోపురం పునర్నిర్మాణం శంకుస్థాపన ఆలయ కమిటీ మెంబర్స్ పిలుపు మేరకు రాజా చంద్ర వారి ఆధ్వర్యంలో ఈరోజు వారి పిలుపు మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఆలయం అంటే ఎల్లమ్మ తల్లి అన్ని.
అందుకని గోపురం పైకి గుడి అంతా కొంచెం ఎక్కువగా కట్టి పైకి కట్టాలని నేను అంటే ఆలయ గోపుర నిర్మాణానికి కొంచెం ఆర్థిక సహాయం దీనికి మా వంతు కొంత సహకారం ఇవ్వాలని కూడా నేను అనుకుంటున్నాను. మా ఎమ్మెల్యే గారి సహకారంతో నియోజకవర్గానికి సంబంధించి అన్ని చోట్ల డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్క చోట జరుగుతుంది. అలాగే ఆలయం కూడా ఇక్కడ, ఎందుకంటే ప్రతిరోజు ఇక్కడికి వెళ్తూ పోతుంటాము. ఎల్లమ్మ తల్లి దీవెన మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇక్కడ కాపాడి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు వాండి కొంచెం ముందర వాళ్ళు పోతే మేము.
बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। श्री राम जय श्री राम जय श्री राम। रेणुका एल्लम्मा माता की जय, रेणुका एल्लम्मा माता की जय।
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్।
భారత్ మాతా की జై, రేణుకా ఎల్లమ్మ తల్లికి
రండి రండి, వారితో పాటు రండి, వారితో పాటు రండి.
పటం పటం.
జై శ్రీరామ్, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
ఇంటర్సెక్షన్ కాలనీలో ఎల్లమ్మ తల్లి దేవస్థానం ఆలయ గోపురం పునర్నిర్మాణం శంకుస్థాపన ఆలయ కమిటీ మెంబర్స్ పిలుపు మేరకు రాజా చంద్ర వారి ఆధ్వర్యంలో ఈరోజు వారి పిలుపు మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఆలయం అంటే ఎల్లమ్మ తల్లి అన్ని కట్టి పైకి కట్టాలని నేను అంటే ఆలయ గోపుర నిర్మాణానికి కొంచెం ఆర్థిక సహాయం దీనికి మా వంతు కొంత సహకారం ఇవ్వాలని కూడా నేను అనుకుంటున్నాను. మా ఎమ్మెల్యే గారి సహకారంతో నియోజకవర్గానికి సంబంధించి అన్ని చోట్ల డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్క చోట జరుగుతుంది. అలాగే ఆలయం కూడా ఇక్కడ, ఎందుకంటే ప్రతిరోజు ఇక్కడికి వెళ్తూ పోతుంటాము. ఎల్లమ్మ తల్లి దీవెన మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం గత నలభై నాలుగు సంవత్సరముల నుంచి ఇక్కడ కోడుమూరు రోడ్లో సేవలు అందిస్తుంది. అమ్మవారు ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుస్తూ ప్రతి ఒక్కరికి అన్ని అన్ని సమకూరుస్తుంది అమ్మవారు. కాబట్టి ఈ నలభై నాలుగు ఏళ్ల తర్వాత ఈ రోజున భూమి పూజ జరగడం జరిగింది. ఇప్పటి నుంచి ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే పెద్ద గోపురం కట్టించి ఏమి రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్కరూ ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుకుంటారు. ఇంకా వాళ్ళకు కూడా చాలా మందికి ఇక్కడ రోడ్డు యాక్సిడెంట్ జరుగుతుండే, కొంతమందికి ఆరోగ్యాలు బాగాలేకపోతే కూడా అందరు అమ్మవారి ఆశీస్సులు పొంది అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. కాబట్టి ఇక మీదట రాబోయే రోజుల్లో కూడా గుడి పెద్దగా నిర్మాణం చేసి అందరూ ప్రతి ఒక్కరూ సహకరించి గుడిని నిర్మించి పెద్దగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆలయ కమిటీ పేరు చిన్న చంద్ర.
ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎప్పుడు కూడా ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఈ ప్రాంత వాసులను రక్షిస్తున్న ఎల్లమ్మ తల్లికి ఈరోజు ఈ ప్రాంత వాసులందరూ కూడా ఉత్సాహంగా యువకుల ప్రోద్బలంతో వచ్చి ఈ యొక్క స్థలంని కాపాడుకోవడం, ఆ స్థలంలోనే ఇందాక చిన్న గుడిని మంచి భవ్యమైన మందిరంగా తయారు చేసుకోవాలనే ఉత్సాహాన్ని విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు కూడా వాళ్ళను ఎంకరేజ్ చేస్తుంది, ఎప్పుడూ అండగా ఉంటుంది. ఆమెని ఈ కార్యక్రమంలో కూడా, ఈ భవన నిర్మాణ కార్యక్రమంలో కూడా సాధ్యమైనంత వరకు మనమందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆర్థిక సహాయం కానీ ఈ విధంగా చేసి ఈ గుడిని అతి త్వరలో ఒక భవ్యమైన మందిరంగా తయారు చేస్తారని ఆశిస్తూ, తయారు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. సాయిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు, దక్షిణాంధ్రప్రదేశ్.